Hi friends, welcome back to my channel. మల్లెపూ చెట్టుకి మొగ్గలు బాగా రావాలంటే ఇలా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే సమ్మర్లో చాలా మల్లె మొగ్గలు వస్తాయి కదా, ఎవరికి ఇష్టం ఉండదండి మల్లెపూలు అంటే, చాలామందికి ఇష్టం కదా. అందుకంటే ఇలా చేయండి ఫ్రెండ్స్. నేనైతే 2 మంత్స్ అంటే ఇది సీజన్లో వస్తాయి కాబట్టి మనకి సమ్మర్లో డిసెంబర్ అలా ఇవి ప్రూనింగ్ అయితే చేస్తూ ఉండాలి. కట్ చేయాలి కొంచెము, ప్లస్ మనం ఆకులు కూడా ఇలా తెంపేసుకోవాలి. తెంపిన తర్వాత కొత్తగా అయితే ఆకులు వస్తూ ఉంటాయి, పూత కూడా వస్తూ ఉంటుందన్నమాట. చూడండి, నాకు 2 కుండీల్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 2 కుండీల్లో అయితే మొగ్గలు చాలా బాగా వచ్చాయి. ఇలా బాగా రావాలంటే మీరు ఆవపిండి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది మన ఇంట్లో కిచెన్లో ఉన్న ఆవాలైనా సరే మనం పౌడర్ చేసుకొని మొక్క మొదట్లో అయితే ఒక టేబుల్ స్పూన్ అంత ఆవాల పిండి వేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి ఫ్రెండ్స్. అది బనానా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే ఇలా అయితే చాలా బాగా వస్తాయి మల్లె మొగ్గలు అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఆకులు అయితే లేవు కానీ నాకైతే మొగ్గలే బాగా కనపడుతున్నాయి మా చెట్టుకైతే. చూడండి ఫుల్గా అయితే మొగ్గలు అయితే వస్తున్నాయి, కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. Bye friends.